గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఐ రామన్న గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 28వ తేదీ నుంచి ఫిబ్రవరి 3వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. కొంచెం ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. బంధువుల్లో కూడా భేదాభిప్రాయాలు వస్తున్నాయి. ప్రతి చిన్న విషయాన్ని కూడా మాటకు మాట పడక అనవసరం మాటలు కూడా పడుతున్నారు. ప్రయాణాలు కొంచెం చేయటం దూరంగా పెట్టండి. ప్రయాణాలు కూడా తొందరపడి చేయొద్దు. ఏదైనా సరే ఒప్పందాలు చేయాలనుకున్నప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించండి. ఈ మేషరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు. కొంచెం టైం మే వరకు ఇబ్బంది పడతారు కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయని జాగ్రత్తగా మలుచుకోండి. ఆరోగ్యంలో కూడా జాగ్రత్త అవసరం. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని నిత్యము పూజ చేసుకోండి. ఏదైనా సరే పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది.